జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. ఈ సమావేశానికి విచ్చేసిన మా అన్నలకు, తమ్ముళ్లకు, మా పెద్దలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నిజంగంటే మాదిగల పైన జరుగుతున్న దాడులు ఎంత ధర్నాలు చేసినా అరికట్టలేని పరిస్థితుల్లో ఉంటున్నాం. కానీ ఈరోజు ఒక జడ్జి పైన చెప్పులు విసిరారంటే అది ఎంత సిగ్గుసేటు అనేది చాలా బాధాకరం. ఒక జడ్జి వస్తున్నాడంటే ప్రతి ఒక్కరు కూడా తప్పు చేసినా తప్పు చేయకపోయినా ప్రతి ఒక్కరు లేచి నిలబడాలి. కానీ అలాంటి వ్యక్తి పైన చెప్పులు విసరడం చాలా ఘోరము. ఇప్పుడు ఇలా జరుగుతున్నాయంటే ఎన్ని ఉద్యమాలు చేసినా జరుగుతూనే ఉన్నాయి. కానీ మనం ఏమి చేయలేరు, వాళ్ళు దా ధర్నాలు తప్ప వాళ్ళు ఇంకేం చేయలేరు అనే ఒక ఉద్దేశంతో దళితుల పైన దాడులు జరుగుతున్నాయి. అంతేకాకుండా దళితుల పైన దాడి జరగడానికి కారణం ఒకటే, మన వాళ్ళు ఐకమత్యం లేకుండా మన వాళ్ళు మనమే కొట్టుకొని, మన వాళ్ళు మనమే తిట్టుకొని వేరే వాళ్ళు వచ్చి మనకు ఇచ్చేస్తున్నారు కాబట్టే మన దళితుల పైన ఎక్కడ చూసినా దాడులు. అదే మన దళితులు మన మీద మనమే ఇది చేసుకోకుండా ఎంతసేపు వాణ్ణి కొట్టాలి దీన్ని కొట్టాలి అనేది తప్ప వేరే వాళ్ళు ఏదన్నా మన దళితుల మీదకి వస్తే వారిని ఏం చేయాలని ఒక్కరు కూడా ఆలోచన చేయడం లేదు. ఈరోజు ఇంతసేపు ఇంతమంది మాట్లాడుతున్నారే, మన వాళ్ళు ఐకమత్యం లేకుండా ఎంతసేపు వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు అంటున్నారే తప్ప మన బిడ్డపై మన బిడ్డలను ఏమన్నా అంటే వాళ్ళని ఏం చేయాలని ఒకరు కూడా ఆలోచన చేయడం లేదు. కలెక్టర్ ఆఫీస్ కాడ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కావచ్చు, ఒక అర్జీ ఇస్తాం, ఫోటోలు తీస్తాం, అంతే, అవి ధర్నా అయిపోతుంది. అది కాదు, మన బిడ్డల పైనకి రావాలంటే ఎంతో భయంతో వనకాలి. అలా వనకాలంటే ఎప్పుడైతే మన మాదిగ బిడ్డల్ని చెప్పులతో చేతులతో కొడుతున్నారో వారిని అట్లా చేతులు ఇచ్చేవారిగా ఉండాల తప్ప మనకి మనం విమర్శించుకునే వారిగా ఉంటే ఇలానే జరుపుకుంటూ పోతాయి. ఎంతమంది ప్రాణాలైనా కూడా తీయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, మన దగ్గర డబ్బు లేదు. ఎంతసేపు డబ్బులు కమ్ముడు పోయి ఉత్తుత్త ధర్నాలు చేసి వస్తున్నాం. అంతకు మించి మనం ఏం చేయడం లేదు, సాధించడం అంతకన్నా లేదు. కాబట్టి దయచేసి ప్రతి మాదిగ బిడ్డ నేను నా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ అన్న కావచ్చు, వేదన అన్న కావచ్చు, ఏదైనా కావచ్చు, మన మీద మన విమర్శలు విడిచిపెట్టి ఇతరులు ఎవరైతే మన మీదకి దాడికి వస్తున్నారో వారందరిని వారి చేతులు తుంచేవారిగా ఉండాల తప్ప మనకి మనం విమర్శించుకునే వారిగా ఉండకూడదని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.